కంటకులు నృపులు సూడగ మింటం కంపించు యంత్రమీనము కోలన్ కెండించి మనము వాలు గంటించే కొంటి మతని కరుణన కాదే. దండిననేకులతో ఆఖండలుడెదురైన గెలిచి ఖాండవనము చండార్చికి నర్పించిన గాండీవమునికిచ్చే చక్రి కలుగుటనదిపా. దిక్కుల రాజుల నెల్లను మక్కించి ధనంబుగొనుట మయకృత సభమున్నెక్కుట చన్నము సేయుట నిక్కము హరి మనకు దండ నిలిచిన కాదే. ఇభజిద్వీర్యమఖాభిషిక్తమగుని ఇల్లాలి ధమ్మిల్లమున్ సభలో శాస్త్రములీడ్చినన్ ముడువగా చంద్రాస్య దుఃఖింపగా అభయం బిచ్చి ప్రతిజ్ఞ చేసి భవదీయారాధికాంత శిరోజభరశ్రీలహరింపడే విధవలై సౌభాగ్యముల్ వీడగన్. వైరుల్ కట్టిన పుట్టముల్ విడువగా వారింపన వల్లభుల్ రారీ వేళను పేక్ష చేయ తగవే రావే నివారింపవే లేరే త్రాతలు కృష్ణాయంచు సభలో లీనాంగి అయి కుయ్యిడం కారుణ్యంబున భూరి వస్త్ర కలితంగా చేయడే ద్రౌపది. దుర్వాసుడొకనాడు దుర్యోధనుడు వంప 10,000 శిష్యులు భక్తి గొలువ చనుదెంచి మనము పాంచాలియు కుడిచిన వెలుకనాహారంబు వేడికొనిన పెట్టెద అనవుడు పెట్టకున్న శపింతుననుచు తోయావగాహమునకేగ కడవల నన్న శాకములు తీరుట చూచి పాంచాల పుత్రిక పర్ణశాలలోన తలచిన విచ్చేసి లోవిలోని శిష్ట శాకాన్నలవము ప్రాశించి తపసి కోపముడిగించి పరిపూర్ణ కుచి చేసే ఇట్టి త్రైలోక్య సంతర్పి ఎందుగలడు.
పందికై పోరాడ ఫాలాక్షుడెవ్వని బలమున నాకిచ్చ పాశుపతము. యవని లావున ఇమ్మేన దేవేంద్రు పీఠార్థమున నుండ పెంపుగంటి. కాలకేయ నివాత కవచాది దైత్యుల చంపితినెవ్వని సంస్మరించి గోగ్రహణమున నాడు కురుకులాంభోనిధి గడచితినెవ్వని కరుణ చేసి కర్ణ సింధురాజ కౌరవేంద్రాదుల తలల పాగలెల్ల తడవి తెచ్చి ఏ మహాత్తు బలిమినిచ్చితి విరటుని పుత్రికయడుగ బొమ్మ పొత్తికలకు. గురు భీష్మాదులు కూడి పన్నిన కురుక్షోణీశ చక్రంబులో గురుశక్తిందధయంతయై నొగలపై కూర్చుండి ఆమేటి నా శరముల్ వారకమున్న వారల బలోత్సాహాయురుద్యోగ తత్పరదల్ చూడ్కుల సంహరించనమితోత్సాహంబు నాకిచ్చుచు. అసురేంద్రుండొనరించు కృత్యములు ప్రహ్లాదుం ప్రవేశించి గెల్వ సమర్థంబులు కాని కైవడి కృపాశ్వత్థామ గాంగేయ సూర్యసుత ద్రోణ ధనుర్విముక్త బహు దివ్యాస్త్ర ప్రపంచంబు నా దశకున్రాక తొలంగే మాధవుదయా దృష్టిన్ నరేంద్రోత్తమ. వసుమతి దివ్యబాణముల వ్రక్కలు వాపి కొలంకు చేసి నారసములు మాటుగా బరపి రథ్యములంద్రిపులల్ల చూడ సాహసమున నీటబెట్టిది. రణావని సైంధవు చంపునాడు నాగసుర విరోధి భద్రగతి నండై వచ్చినగాదే భూవరా. చెలికాడ రమ్మని చిరునన్నొకవేళ మన్నించునొకవేళ మరది అనుచు బంధుభావమున పాటించునొకవేళ దాతయై ఒకవేళ ధనములిచ్చు మంత్రి అయి ఒకవేళ మంత్రమాదేశించు బోధి అయి ఒకవేళ బుద్ధి చెప్పు సారథ్యమునరించు చనవిచ్చి ఒకవేళ క్రీడించునొకవేళ గెలిసేయు.
ఒక్క శయ్యాసనంబున నుండు కన్న తండ్రి కైవడి చేసిన తప్పు కాచు హస్తములు వట్టి పొత్తున ఆరగించు మనుజ వల్లభ మాధవు మరుపర మరవరాదు. విజయ ధనంజయ హనుమధ్వజ ఫల్గుణ పార్థ పాండుతనయ నరమహేంద్రజ మిత్రార్జునయంచును భుజములు తలకడవరాక పోకల చీరున్. వారి జగంధులు తమలో వారింపగరాని ప్రేమవాదము సేయన్ వారి జనేత్రుడు నను తగ వారిండ్లకు వనుపు అలుక వారింప నృపా. నిచ్చలు లోపలి కాంతలు మచ్చిక తన తోడనాడు మాటలు నాకున్ ముచ్చటలు చెప్పు మెల్లన విచ్చల విడి తొడల మీద విచేసి నృపా. అటమటమయ్యనా భజనమంతయు భూవర నేడు సూడుమా. ఇటువలె గారవించు జగదీశుడు కృష్ణుడు లేని పిమ్మటన్ పడుదర దేహలోభమున ప్రాణములున్నవి వెంటబోక నే కటకట పూర్వజన్మమున కర్మములెట్టివి చేసినాడను. కాంతారంబున ఒంటి తోడుకొని రాగా చూచి గోవిందు శుద్ధాంత స్త్రీల 16,000 మదరాగాయత్తులై తాకినా చెంతన్ బోయలు మూగి పట్టికొన నా సీమంతిని సంఘమున్ భ్రాంతిన్ భామిని భంగినుంటి విడిపంపన్లేక ధాత్రీశ్వర.
ఆ తేరారధికుండు ఆ హయములాస్త్రాసనం శరవ్రాతం మన్యుల తొలి చంపును తుదిన్ వ్యర్థంబులైపోయే. మచ్చేతోధీశుడు చక్రిలేమి భసిత క్షిప్తాజ్య మాయావి మాయా తంత్రోశర భూమి బీజముల మర్యాదన్ నిమేషంబునన్.
యదువీరుల్ మునినాథు శాపమున కలాధీనులయ్యందరున్ మదిరాపాన వివర్ధమాన మద సమ్మర్దోగ్ర ద్రోషాంధులై కదనంబుల్ తమలోన ముష్టిహతులంగావించి నీరైరి నష్టదశంచిక్కిరి నలురే ఉరచటన్ సర్వం సహా వల్లభ. భూతముల వలననెప్పుడు భూతములకు జన్మ మరణ పోషణములు నిర్ణీతములు చేయుచుండును భూతమయుండీశ్వరుండు భూతశరణ్య. బలములు గల మీనంబులు బలవిరహిత మీనములను భక్షించు క్రియన్ బలవంతులైన యదువులు బలరహితుల చంపి రహిత భావముల నృపా. బలహీనాంగులకున్ బలాధికులకున్ ప్రత్యర్థి భావోద్యమంబులు గల్పించి వినాశమున్ నెరపి ఈ భూభారముంబాపి నిశ్చల బుద్ధిం కృతకార్యుడై చనియే ఆ సర్వేశ్వరుండచ్యుతుండలఘుండేమని చెప్పుదున్ భగవదాయత్తంబు పృథ్వీశ్వర.